Om Vishwakarma TV channel ప్రేక్షకులకి నమస్కారం. నేను హంసిక విశ్వకర్మ. వేములవాడ స్వర్ణకార సభ్యులు Om Vishwakarma TV channel MD Kondoju నరసింహాచారికి ఘనస్వాగతం పలికారు మరియు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈరోజు రాజన్నసిరిసిల్లజిల్లావేములవాడలో ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో స్వర్ణకార సంఘ సభ్యులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో వేములవాడ స్వర్ణకార సంఘం అధ్యక్షులు రంగు శ్రీనివాస్ చారి, ప్రధాన కార్యదర్శి గిన్నెల శ్రీనివాస్ చారి, తిప్పర్తి రాజేష్ చారి, తిప్పర్తి హనుమన్లు, పోలాస శంకరయ్య, శ్రీరామోజు శివకుమార్ చారి, తిప్పర్తి సత్తయ్య చారి, పొలాస శ్రీనివాస్ చారి, కనపర్తి రాము చారి, పెద్దలు పొలాస నరేందర్ చారి మరియు సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో ప్రారంభించినటువంటి విశ్వకర్మ ప్రజా దర్బార్ గురించి తెలుసుకొని అభినందించడం జరిగింది. Om Vishwakarma TV channel MD వారికి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది.
అధ్యక్షులు మాట్లాడుతున్న రఘు శ్రీనివాస్ గారిని మన మీటింగ్కు ఓం విశ్వకర్మ ఛానల్ కొండోజు నరసింహాచార్య గారు చేసింది. వారి అమూల్యమైన సందేశాన్ని మనం చెప్పగలుగుతారు. జై విశ్వకర్మ. జై.
ఏం లేదు, నేను బతకడానికి గొర్రెలు బర్రెలు మేకలు అయితే వాళ్ళు జీవనోపాధి కోసం నాకు ఏం ఉపాధి లేదు. సరే పో బిడ్డ సదాస్తు అంటాడు. వాడి ఇంటికి వచ్చేసరికి గొర్రెలు బర్రెలు మేకలు ఆవుల మంద మొత్తం ఉంటుంది. చిన్నవాడు వెళ్తాడు, చెప్పునైనా నీకేం కావాలి కోరుకో అంటాడు. నాకేం వద్దు, నేను ఉన్న రోజులు నా భార్య నా పిల్లలు సుఖ సంతోషాలతో ఉండి నాకున్న దాంట్లో ఒకరికి బయట వారికి దానం చేసే విధంగా నన్ను ఉంచునాయన అంటాడు. సదాస్తు పో అంటాడు. అయిపోయింది. అట్లే వాగ్దానం చేస్తూ ఆ ముని మళ్ళీ వేరే దేశ సంచారం చేస్తూ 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 కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ ఊరు నుండి పోయేటప్పుడు ఆయన గుర్తుకొస్తాడు, నేను మీ ముగ్గురు బీద వాళ్ళ చేస్తే ఏమైనా చేస్తాం, తలా రాయి తీసుకెళ్తే వేస్తే గుట్ట తయారు చేయొచ్చు. గుట్ట ఈరోజు ప్రభుత్వాలు నడిపిస్తున్నారు, ఎట్లా నడిపిస్తున్నారు? అందరూ వేసే భిక్షకు ఓ పన్ను రూపకంగా, ఓ ఈ రూపకంగా, ఓ రా రూపకంగా ఎట్లా కోట్లు వందల కోట్లు లక్షల కోట్లు. ఫస్ట్ మన వాళ్ళని మనం కాపాడుకోవాలి, తర్వాత ప్రభుత్వాలు కాపాడతాయి, తర్వాత రాజకీయ పార్టీలు కాపాడతాయి. మన వాళ్ళని మనం గుర్తించాలి. ఇప్పుడు ఇక్కడ నూతనంగా సంఘం ఏర్పాటైంది కాబట్టి వాట్సాప్ గ్రూప్లలో పెట్టిన డీజీపీ ఆఫీస్కి వస్తున్నా నేను అని చెప్పి రాష్ట్రానికి అధ్యక్షుడు అని చెప్పుకుంటే ఎవ్వరు రాలేదు. డీజీపీ ఆఫీస్ దగ్గర ఉన్నానా మోటబాబు ఎవ్వరు లేరు. ఎందుకంటే పోలీసు వాళ్ళు అంటే భయం వీళ్ళు. నేనేమంటున్నా, పోలీసు వాళ్ళు 9 నెలలకే వచ్చారు, మనం 9 నెలలకే వచ్చాం తల్లి కడుపులో. వాళ్ళు మన కాపలా ఉన్నారు, వాళ్ళ గన్నులు మనం తయారు చేసాం. కానీ మనం భయపెట్టి మన మీద అక్రమ కేసులు చేయడానికి కాదు. ఒకవేళ అక్రమంగా కేసులు చేస్తే
అభివృద్ధి కొరకు కుల పటిష్టత కొరకు, సంఘ సభ్యుల పటిష్టత కొరకు మనం సంఘాలు ఏర్పాటు చేసుకోవాలి. కానీ మిత్రులు చాలా విషయాలు చెప్పారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్న ఈ సంఘాలు. మరి ఏ కులాలలో ఏ మతాలలో కూడా మనకున్న అన్ని సంఘాలు లేవు. మనకు కులపరంగా ఒక విశ్వబ్రాహ్మణ సంఘం ఉంటే సరిపోతుంది. అది విశ్వబ్రాహ్మణ సంఘం అంటారు, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అంటారు, విశ్వబ్రాహ్మణ హక్కుల పోరాట సమితి అంటారు, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ హక్కుల పోరాట సమితి అంటారు. అంటే చిన్న చిన్నగా డిఫరెన్స్ పదాలను పెట్టి ఎవరికి వారే స్వేచ్ఛ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం. మరి వాళ్ళ వెనక ఇంకొక వ్యక్తి ఉన్నప్పటికీ ఉండకున్నప్పటికీ ఒక్కడే ఒక నలుగురిని పోగు చేసుకుని ఒక 4-5 వేలు ఖర్చు పెట్టుకుని రిజిస్ట్రేషన్లు చేసుకుని లెటర్ ప్యాడ్స్ కొట్టించుకొని ఈ విధంగా గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పుట్టగొడుగుల్లాగా సంఘాలు పుట్టుకొచ్చి ఐక్యత లేకుండా ఇతర కులాలలో చులకనైపోతున్నాం. విశ్వబ్రాహ్మణులు అంటే ఏంటయ్యా, ఒక కుల సంఘం ఉండాలి. వృత్తిపరంగా 5 వృత్తులు ఉన్నాయి కాబట్టి మనుమయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ 5 వృత్తులు ఉన్నాయి కాబట్టి వృత్తిపరంగా వృత్తి సంఘాలు ఉంటాయి, వృత్తిలో ఉండే సమస్యలు ఓకే. ఇకపోతే కులాల విషయానికి వస్తే కుల సంఘంగా ఒక సంఘం ఉండాలి కానీ సమస్యల పరిష్కారం కొరకు మరి ఇన్ని కుల సంఘాలను ఏర్పాటు చేసుకోవడం, మరి ఏర్పాటు చేసుకుని ఈ కుల సంఘాలన్నీ ఏం చేస్తాయా అంటే మరి మన సమస్యల గురించి ప్రభుత్వంతో పోరాటం చేయరు, అధికారులతో పోరాటం చేయరు, రాజకీయ నాయకులతో పోరాటం చేయరు. ఈ సంఘాలు ఒక సంఘం మీద ఇంకో సంఘం దుమారం లేప్పుడు, ఇంకో సంఘం మీద ఇంకో సంఘం దుమారం లేప్పుడు, మన సంఘాలే మన కులం మీద మనమే. మనకి ఎవర్రా శత్రువులు విశ్వబ్రాహ్మణుల కంటే విశ్వబ్రాహ్మణులే శత్రువులు అన్నట్టు అయిపోయినాయి సంఘాలు. అంటే దీనివల్ల ఇతర కులాలలో, రాజకీయ పార్టీలలో, ప్రభుత్వంలో చులకనైపోయింది. విశ్వబ్రాహ్మణులకు ఏదైనా న్యాయం చేయాలని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే మరి విశ్వబ్రాహ్మణుల సమస్యలు ఏంటి అనేది వాళ్ళ గురించి చర్చించాలంటే ఏ సంఘాన్ని పిలవాలో ప్రభుత్వానికి అర్థం కాదు. ఎన్ని సంఘాలు ఉన్నాయి మీ దాంట్లో అంటే మాది ఒరిజినల్ సంఘం అంటే మాది ఒరిజినల్. మరి ఎవరిని ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు ఎన్నుకున్నది లేదు బ్యాలెట్ పేపర్ మీద. మన వేములవాడలో మొన్న మన ఇదే గుళ్ళే స్వర్ణకార సంఘం ఎన్నిక జరిగిందంటే చక్కగా బ్యాలెట్ పేపర్ మీద ఎన్నుకున్నాం ప్రజాస్వామ్య పద్ధతిలో. మరి అట్లా ఎన్నుకున్న సంఘాలు ఏం లేవు మిత్రుడు చెప్పినట్టుగా రాష్ట్రంలో. అంటే ప్రభుత్వానికి కూడా ఒక సమస్యగా మారింది. నువ్వు ఎవరితో మాట్లాడాలి అంటే అన్ని ఒరిజినల్ సంఘాలే అంటారు. అంటే ఈ విధంగా మన లోపల ఐక్యత కావాలి, విశ్వబ్రాహ్మణులను ప్రేమించే గుణం ఉండాలి, త్యాగం చేసే గుణం ఉండాలి. ఈ ప్రేమించే గుణం లేక, త్యాగం చేసే గుణం లేక స్వార్థం బాగైపోయింది. నేను, నా కుటుంబము, నా బంధువులు అంతవరకే. మరి నా కులం అనే ప్రేమ లేదు. కులం అనే ప్రేమ ఉంటే మరి ఈ విధంగా మన సంఘాలు పలచనవి అయ్యేటివి కాదు, బలహీనంగా ఉండేటివి కాదు. నేను కూడా చాలా చూశాను. రాజకీయ పరంగా ఒక 40 సంవత్సరాలు రాజకీయ పార్టీలో పనిచేస్తున్న మీ అందరూ తెలుసు, ఎన్టీ రామారావు అప్పటి నుండి. సరే, మధ్యలో కొంతవరకు రాజకీయ పార్టీలో ఉండి ఎన్నో కులాలకు మేము సేవ చేస్తున్నాము. రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మాలోళ్ళు, మాదిగోళ్ళు, చాకలోళ్ళు అంటే ఎన్నో కులాల వారికి మేము ఎన్నో రకాలుగా సేవ చేస్తున్నాము, మరి మా కులానికి మేమెందుకు సేవ చేయొద్దు అన్న ఆలోచనతోని కుల సంఘాలలో కొంతవరకు పనిచేశాను నేను. రాష్ట్ర స్థాయి వరకు కూడా పనిచేశాను నేను. రాష్ట్ర స్థాయిలో చూశాను, బయట వాళ్లకు ప్రాతినిధ్యం కల్పించరు.
తిప్పర్తి వెంకటస్వామి.
హైదరాబాద్ ఉన్న వాళ్ళు మేమే రాజ్యం చేస్తాము, ఎప్పటికీ మేమే ఉంటాము అంటే, అయ్యా ఎప్పటికీ మీరే ఉండరు, కానీ మరి ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ఎన్నికై ఉండరా అంటే ఉండరు.
ఫోన్ నంబర్ నాకు నోట్ చేయాలి.
లీడర్లంతా హైదరాబాద్లే.
నేను అక్కడ రాసి.
స్వర్ణకార సంఘం కానీ, మనుమయ సంఘం కానీ, విశ్వబ్రాహ్మణ సంఘం కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, వృత్తి సంఘాలు కానీ, ఏ సంఘాలు కానీ నాయకులంతా హైదరాబాద్లో ఉంటారు. మరి హైదరాబాద్లో ముఖ్యమంత్రి ఉంటాడు, మరి హైదరాబాద్లోనే మన సంబంధిత బీసీ మినిస్టర్ కానీ, ఫారెస్ట్ మినిస్టర్ కానీ, హోమ్ మినిస్టర్ కానీ, మన సమస్యలు కొంత ముడిపడి ఉన్న శాఖలకు సంబంధించిన మినిస్టర్లు అక్కడనే ఉంటారు. అసెంబ్లీ అక్కడనే ఉంటుంది, సెక్రటరేట్ అక్కడనే ఉంటుంది, మరి ముఖ్యమైన అధికారులు అక్కడనే ఉంటారు. మరి ఏ ఒక్కనాడు ఏ అధికారికి పోరు, అసెంబ్లీ పోరు, సెక్రటరేట్ పోరు. మరి ఏ ఉన్నతమైన అధికారులకు ఒక వినతి పత్రం ఇయ్యరు, ఒక కార్యక్రమం ఏర్పాటు చేయరు. మరి అసెంబ్లీ నడుస్తున్నప్పుడు ఊరేగింపు చేద్దామా, అసెంబ్లీ ముట్టడి చేద్దామా, ఏదన్నా ఒక ప్రెస్ మీట్ పెడదామా, మరి అసెంబ్లీలో సమావేశాలు జరిగినప్పుడు మరి ప్రభుత్వం దృష్టికి పోతుంది అని ఆలోచన లేదు. అంటే నాయకత్వం అనేది అట్లా నాయకత్వ లోపమే. ఇది నాయకత్వ లోపం ఒక హైదరాబాద్లో కాదు, గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఉన్నది. ఆ నాయకత్వం పటిష్టం కావాలంటే మనకు ఒకటే సంఘం ఉండాలి. ఇప్పుడు మిత్రుడు చెప్పాడు, అందరూ తిరుగుతున్నారు, ఇంకా నాది సంఘం అని నాది సంఘం అని ఎన్నుంటాయి మరి విశ్వబ్రాహ్మణ సంఘాలు. కుల సంఘం అనేది ఒకటి ఉండాలి. కాబట్టి కుల సంఘం అనేది ఒకటి ఉంటే బాగుంటుంది. అది మన గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అవగాహనగా పోవాలి. మనకు కూడా మళ్ళీ అందరినీ మనకు కూడా కొంచెం ప్రేమించే గుణం ఉండాలి. ఒక మన కుటుంబం ఫస్ట్ ప్రిఫరెన్స్, ఫస్ట్ ప్రియారిటీ మన భార్య పిల్లలకే ఇవ్వాలి.
తర్వాత మన కులానికి కూడా ఇవ్వాలి, కులం అంటే. తర్వాత ప్రభుత్వం ఏదైతున్నదో దానికి కూడా కొంత విలువ ఇవ్వాలి. ప్రజాప్రతినిధులు ఎవరైతున్నారో వారికి కూడా కొంత విలువ ఇవ్వాలి. ఎందుకంటే మనకు ఎన్నికలు వస్తేనే విశ్వబ్రాహ్మణులు అనేది రాజకీయ నాయకులకు గుర్తొస్తున్నారు. ఎన్నికలు రాగానే మనం గుర్తు రాగానే ఏదో సమావేశం పెడతారు, నాలుగు ముచ్చట్లు పెడతారు, నాలుగు సమస్యలు పరిష్కారం చేస్తామంటారు, సంబరపడతాం, మనం ఓటేస్తాం, మళ్ళీ ఆ నాయకుడిని గెలిపించి గద్దె మీద కూర్చుండబెడతాం. అంటే బాధ్యత ఆయనది అయిపోయింది. గెలిపించిన ఆయనతోని పని చేయించుకునే బాధ్యత మన దగ్గర ఉన్నది 5 ఏళ్ళు. కానీ మనం ఓటేసి మర్చిపోతాం, నాకు ఇంతేనా ఓటేసినాం కదా అయిపోయింది. అది కాదు, మళ్ళీ 5 సంవత్సరాలు మనం ఏ రాజకీయ నాయకుని దగ్గరికి పోము. మన ఎన్ని దుకాణాలు ఉన్నాయి, పక్క పొంటి దుకాణంలో ఒక ఎమ్మెల్యే వచ్చి కూర్చున్నాడు అంటే పోయి నమస్తే సార్ అన్నాం. పక్క పొంటి ఇక మన హైదరాబాద్ పోయి కాదు, ఆయన ఇంటికి పోయి కాదు, ఎక్కడికో పోయి కాదు. అంటే మనం విలువ చేయం, మనం వాళ్ళని విలువ చేయం కాబట్టి వాళ్ళు మనం విలువ చేయరు. వాళ్ళు మనల్ని ఎప్పుడు చేస్తారో, ఓట్లు వచ్చినప్పుడు వాళ్ళు విలువ చేస్తారు, వాళ్ళ పని అయిపోతుంది. 5 సంవత్సరాలు మనం వాళ్ళని గౌరవించి మనం పనులు తీసుకోవాలి. మిత్రుడు చెప్పినట్టు గెలవంగానే ఆయన బర్త్డే వస్తే ఓ శుభాకాంక్షలు, ఓ మ్యారేజ్ డే వస్తే ఓ శుభాకాంక్షలు, ఓ పండుగ వస్తే ఎమ్మెల్యే ఫోటో పెట్టి స్వర్ణకార సంఘం అని శుభాకాంక్షలు, మన సంఘాన్ని తీసుకొచ్చి సన్మానం చేద్దామని. ఒక్కటి ఉదాహరణ చెప్తున్నా బైసా, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు, ఇప్పుడు మన ఈ సంఘ అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే గారికి నేను దగ్గర ఉంటా కాబట్టి 2 సార్లు, ఒకసారి 2,50,000 లాస్ట్ ఇయర్ ఇచ్చిండు, ఇప్పుడు 2 లక్షలు ఇప్పుడు ఇచ్చిండు. లాస్ట్ ఇయర్ ఇచ్చిన 2,50,000 సంఘం పని అయిపోయింది, ఇప్పుడు ఇచ్చిన 2 లక్షలు సంఘం పని పైన జరుగుతుంది. మరి దీనికి ఏం చేద్దాం? ఎమ్మెల్యే గారిని పిలిచి మనం అభినందించాలి, సన్మానం చేయాలి. అంతకుముందు వాళ్ళ తండ్రి గారు ఉన్నప్పుడు కూడా, ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మన సంఘానికి పైసలు ఇచ్చిండు, పని చేసుకున్నాం, బోర్ ఇచ్చిండు, మోటార్ ఇచ్చిండు, కొన్ని పనులు చేయించినాం. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎప్పుడంటే అప్పుడు వస్తాడు, మీ అందరూ తెలుసు, నేను రైట్ హ్యాండ్ పనిచేస్తాను, 24 అవర్స్ ఆయనతోనే ఉంటాం, ఇద్దరం కలిసే తిరుగుతాం, కలిసే తింటాం, ఉదయం లేచినప్పటి నుండి పడుకున్నప్పటి నుండి. మరి కృతజ్ఞతగా ఆయనకి ఏం చేయాలి? ఒక 100 రూపాయల శాలువా, 100 రూపాయల దండ వేయాలి, అంతే. ఈ 200 రూపాయల పెట్టుబడి ఆయనకు పెట్టాలి. మనం పెట్టాలంటే మనం ఆయనని ఇక్కడ సంఘానికి తీసుకురావాలి, ఎప్పుడంటే అప్పుడు వస్తాడు. ఈ సంఘానికి తీసుకొచ్చి మీ అందరికి చెప్తే ఇంట్లో ఏకన మంది వస్తారో లేదో అని నా భయం. అంటే పిలిపించి ఆయన ఇజ్జత్ తీసుకోడు. నరేందర్, నీ విలువ, నీ ప్రచారం, నీ పలుకుబడి అంతకింతేనా? నీ కులస్తునివి, నీ కులపోనివి, కులంలో రాజకీయం చేస్తావు, నాతో పని తీసుకుంటివి, ఇదే రావా ఏ రానా అంటే ఆ భయం రారు. సత్యమా కాదా ఇది? రారు. అంటే నా దుకాణం అదే నా దుకాణంలోనే నేను ఉండాలి, నా దుకాణం బంద్ చేస్తే నేను ఇంటికి పోవాలి, ఇంటికాడ నుంచి అయితే దుకాణానికి పోవాలి, గంతే. నాకు వేరే ముచ్చట లేదు, వేరే వాళ్ళతో అవసరం లేదు. ఆ భయానికే ఇప్పుడు ఇన్ని రోజుల నుండి నేను పిలుస్తలేను, ఇది సత్యం. మా సోదరుడు పిలిపించిండు, మంచిగా స్పందించారు, చాలా సంతోషం. ఇంతమంది వచ్చిర్రు అంటే ఇది 100కి 100 వాళ్ళు వచ్చినట్టే, ఇంకా చాలా మంది వచ్చేటోళ్ళు ఉన్నారు. కానీ ఎమ్మెల్యే గారు వస్తారు అంటే ఇంతమంది రారు, అందరి ముంగటనే సత్యంగా చెప్తున్నా. మీరు రారేమో అని భయానికి నా ఇజ్జత్ పోతుందని నేను ఎమ్మెల్యేని పిలుస్తలేను. ఎమ్మెల్యే గారు చేసిన సహాయానికి మనం అభినందించి ఇంకా నాలుగు సమస్యలు చెప్పచ్చు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గారితో మనం సంబంధాలు పెట్టుకుంటే సోదరుడు చెప్పినప్పుడు పోలీస్ కేసు కానీ అది కానీ ఇది కానీ అధికారులను మనం నిలదీయచ్చు. ఎందుకంటే మన వెనక ఎమ్మెల్యే ఉన్నాడనే ఒక ధైర్యం ఉంటుంది. ఒకటే పని అని కాదు, ఒక ప్రజాప్రతినిధికి ఒక రాజకీయ నాయకునితో మనకు సంబంధాలు ఉంటే మనకు ఆటోమేటిక్గా ధైర్యం వస్తాడు. ఏ పోలీసుల మీకు మరలా పడితే మా ఎమ్మెల్యే లేడా, మా నరేందర్ లేడా అన్నట్టుగా పోలీసు వాళ్ళు కూడా భయపడతారు. ఎందుకు భయపడతారు? 4 సార్లు ఎమ్మెల్యేని పిలిచి సన్మానం చేసి సమస్యలు చెప్పి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాల ఫోటోలు వేయించుకుంటే, అరే ఏందా ఈ స్వర్ణకారులు విశ్వబ్రాహ్మణులు ఊ అంటే ఎమ్మెల్యే అంటారు, ఆ అంటే ఎమ్మెల్యే అంటారు, ఎమ్మెల్యేకి వీళ్ళకి బాగా సంబంధాలు ఉన్నట్టున్నాయి, కొంచెం వ్యక్తిగతంగా వీళ్ళంతా ఎమ్మెల్యే మనుషులు ఉన్నట్టున్నారా, మళ్ళీ ఏదన్నా అయితే చీటికి మాటికి ఎమ్మెల్యే దగ్గర పుడతారు, మరి ఎమ్మెల్యే మళ్ళీ పిలిపించి చెవులు పిండుతాడు, ఎందుకులే వాళ్ళ జోలికి అన్న ఆలోచన వాళ్ళ లోపల కలుగుతుంది. అంటే దీనివల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. ఈ దూరదృష్టి మనోళ్ళకు ఉండదు. అల్ప సంతోషులు, అప్పటి మందమే సంతోషపడతారు అంతే. కాబట్టి ఇతర కులాల వాళ్ళు చూడండి, ఏ ఎలక్షన్ వచ్చినా ఎమ్మెల్యేలను పిలుచుకుంటారు, కౌన్సిలర్లను పిలుచుకుంటారు, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను పిలుస్తారు, సన్మానం చేస్తారు, సంఘంలో కూర్చుండబెట్టి శాల్వా కప్పి దండ కప్పి మీకే ఓట్లు వేస్తామని అంటారు. ఎవరికి ఓట్లు వేసేది ఎవరు చూస్తాడు? ఇప్పుడు మనమంతా ప్రతి ఎలక్షన్లలో ఎవరికి ఎవరికి ఓట్లు వేస్తున్నాం. మరి ఎవరికి ఎవరికి ఓట్లు వేసినప్పుడు మీకేసినాం అయ్యా మాకు పని చేయర్రు అని ఎవరి దగ్గరికన్నా పోతావా? మరి ఇంత మనం ఎత్తిని నాకేసిరనే నమ్మకమే, నన్ను ఎన్నడూ పిలవకనే పోతుంది, నాకు మాటనే చేయకపోతుంది, నా ముంగట ప్రతిజ్ఞనే చేయకపోతుంది, నన్ను గెలిపిస్తారని, నేను గెలిచినాక ఇప్పుడు నా ఆడికి వచ్చి మీకే వేసిన అంటుర్రు ఏందా అని. అవి అక్కడ లోపాలు జరుగుతున్నాయి. గెలవని ఓడని ఎవరు కానీ ఎన్నికల్లో నిల్చున్నప్పుడు అన్ని కుల సంఘాలు తిరిగినప్పుడు మనం కూడా కుల సంఘాన్ని పిలుచుకోవాలి, ఆయనకు దండేయాలి, శాలువ వేయాలి, మీరు గెలుస్తున్నారు సార్, మేము గెలిపిస్తాం సార్, మా సమస్యలు ఇవి ఉన్నాయని అంటాము. గెలుస్తాడు. గెలిచినాక అప్పుడు పోతే అరే వీళ్ళు మన వీళ్ళ సంఘానికి నన్ను ఆహ్వానించారు, వీళ్ళు దండేసారు, శాలువా కప్పారు, నన్ను గెలిపిస్తా అన్నారు, గెలిపించారు, వీళ్ళ పనులు చేయాలనేది ఉంటది.
అంటే కేవలం మనం అంటే వృత్తినే నమ్ముకున్నాం, వృత్తి లేకపోతే మన జీవనోపాధి ఉండదు. కానీ ఒక 10%, 15, 25% అన్నా కొంచెం రాజకీయాల వైపు, ప్రజాప్రతినిధుల వైపు మళ్లించి వాళ్ళ సహకారం కూడా తీసుకోవాలి. అట్లా టైం వచ్చినప్పుడే మనం కదా, కడుపులు వచ్చినప్పుడే డాక్టర్ దగ్గరకు పోతాము అని అంటే డాక్టర్లు మస్తు మంది ఉంటారు, ఫీజు తీసుకొని పనిచేస్తారు. కానీ రాజకీయాలలో అట్లుండదు. నాకు ఆపద వచ్చినప్పుడు పోలీసులు పట్టకపోయినప్పుడే నేను ఎమ్మెల్యే ఇంటి దగ్గరకు, ఎమ్మెల్యేకి తెలియకనే పాయా, నువ్వు విశ్వబ్రాహ్మణ్ అని తెలియపాయా, నువ్వు స్వర్ణకారుని అని తెలియపాయా, నువ్వు పొలాస శంకరయ్య నీ పేరు అని తెలియపాయా, నువ్వు ఎవరైనా ఊరనే తెలియపాయా, నువ్వు వంగనే ఆయన ఎట్లా స్పందిస్తాడు, ఎట్లా ఫోన్ చేస్తాడు, ఎట్లా పోలీసు వాళ్ళని పిలిపించి పని చేస్తాడు. అట్లా పరిచయాలు పెట్టుకోవాలి. మళ్ళీ మనోళ్ళు కూడా కొంచెం రాజకీయాలలో రాణించాలి. అంటే ఆర్థికంగా బలపడ్డ వాళ్ళే కొంతమంది, సరే 10% అన్నా మన వాళ్ళు ఆర్థికంగా బలపడి ఉన్నారు, కానీ రాజకీయాలలో కూడా కొంత రాణించాలి. ఎందుకంటే ఈరోజు మనం ప్రజాస్వామ్య దేశం, ప్రజలు తమకు తాము పరిపాలించుకుంటున్న ఈ దేశం, ఈ రాష్ట్రాలు, ఈ ప్రభుత్వాలు. ప్రభుత్వం అనేది ఎక్కడిదో కాదు, ప్రజల చేత ఎన్నుకోబడ్డదే ప్రభుత్వం. ప్రభుత్వం ద్వారానే అన్ని సమస్యలు పరిష్కరింపబడతాయి. మనలో ఒకడు నాయకుడు అయితే మన వాళ్ళకు కూడా కొంత లాభం జరుగుతుంది, కొంతవరకన్నా పోగలుగుతాం. మనం ఇతర కులాల నాయకుల దగ్గరికి పోయి చేతులు కట్టుకొని కాలు మొత్తం పనిచేయి బాంచను అను దండం పెట్టే బదులు మన దానిలో మనకు, అంటే ఈ ఊర్లో కాదు అన్ని ఊర్లలో ఎక్కడ కానీ మన దానిలో మనకు ఒక నాయకుడిని చేసుకుంటే రేపు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, మున్సిపల్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, మండల ఆఫీస్ కానీ, కరెంట్ ఆఫీస్ కానీ ఒక నాయకుడిని చేసుకోవాలి. ఈ ఎన్నికలు అనేటి ఒక కుల సంఘం వరకే కాదు. ఇప్పుడు ఈ కుల సంఘంలో ఎట్లయితే మీరు పకడ్బందీగా ప్రజాస్వామ్య పద్ధతిలో బ్యాలెట్ పేపర్ మీద ఎట్లయితే గెలిచిర్రో అట్లా కూడా రాజకీయ ఎన్నికలలో కూడా రావాలి. ఓడిపోతాం, ఆధైర్యపడద్దు. తినగ తినగ వేప తీయగా ఉన్నట్టుగా నేను కూడా ఓడిపోయినా గెలిచినా, ఓడిపోయినా గెలిచినా మీ అందరికీ తెలుసు. అట్లా రాజకీయాలలో ఉన్నోని ధైర్యం వేరే ఉంటుంది. ఇలా నా దగ్గర ఏ జేబులో రూపాయి లేకపోని ఏం లేకపోని ఎక్కడికి పోయినా ఎస్పీ ఆఫీస్కి పోయినా, కలెక్టర్ ఆఫీస్కి పోయినా, ఏ ఆఫీస్కి పోయినా కానీ విజిటింగ్ కార్డు పంపితే పిలిపించి కూర్చుని పెడతాడు. ఇప్పుడు నా దగ్గర 1 కోటి రూపాయలు ఉంటే ఇప్పుడు మీ దగ్గర 100 కోట్లు ఉన్నది, 100 కోట్లు ఉన్నాడు పోలీస్ స్టేషన్కి పోతే ఆ గంట సేపటి దాకా నిన్ను నిలబడి కూర్చుండనియ్యడు. నీ రూపాయలు ఏం పని చేస్తున్నాయి? మరి నీ దాంట్లో నా దగ్గర ఏ కాడ ఉండే రూపాయలు? మరి నాకున్న అధికారులలో విలువ మరి నాకంటే 20 రెట్లు ఎక్కువ ఉన్నా వాళ్ళకి విలువ ఉండదు. నేను ఒక ఖద్దరంగి ఖద్దరు పాయింట్ వేసుకుని పోతే ఎందరో అధికారులు విలువిస్తారు.
నువ్వు నాలుగు బ్రాస్లెట్లు పెట్టుకో, మెడలో నాలుగు గొలుసులు పెట్టుకో, నాలుగు ఉంగరాలు పెట్టుకో, ఇంకా ఏదన్నా బర్రెలు కట్టేసే తలగటువంటిది కూడా ఒకటి మెడకు చుట్టుకో, విలువయ్యరు నువ్వు కట్టుకునే బంగారానికి. ఇదే ఒక ఖద్దరంగి ఖద్దరు ప్యాంట్ 500 డ్రెస్కే విలువిస్తారు. మన దగ్గర 50 కోట్లున్న విలువ ఉండదు. అంటే రాజకీయానికి అట్లా విలువ ఉన్నది కాబట్టి అందరు రాజకీయాలలో కూర్చుడు కాదు, ఆర్థికంగా ఉన్నోళ్ళు, కొంచెం నిలదొక్కునేటోళ్ళు అట్లా రావాలి. ఇకపోతే మన సరే మనం వేములవాడ ఒక వాళ్ళ మనం రాష్ట్రాన్ని మార్చాం, జిల్లాని మార్చాం, కానీ మన వరకు మనం అయితే మన వాళ్ళంతా పటిష్టంగా ఉండి సోదరులు చెప్పినట్టుగా చాలా సమస్యలు చెప్పారు, మనం ఎట్లా ఎదుర్కోవాలనేటివి కూడా అవి కూడా మీ అందరికి అవగాహన అనేది. తప్పకుండా ఏ సమస్య వచ్చినా నా వంతు సహకారం ఉంటుంది. మరి నేను కూడా మీ అందరి అండగా ఉంటానని తెలియజేస్తూ.